నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకొని నేను సంక చూపిస్తా, నేను కింది చూపిస్తా, అది నా స్వాతంత్రం అంటే ఏ అమ్మాయికైనా నేను చెప్పేది, మీ అమ్మ నాన్న మీ పెళ్లికి ఒప్పుకోలేదనుకోండి, వాళ్ళు మిమ్మల్ని కనడం వాళ్ళు చేసిన తప్పు కాబట్టి ఆ తప్పుకు వాళ్ళని చంపేయండి. ప్రతిరోజు న్యూస్ పేపర్లో మొగుడిని చంపిన భార్య అనేది ప్రతిరోజు కనిపిస్తూ ఉంది. భర్త అనుమానిస్తున్నాడు అనుమానిస్తున్నాడు అనుమానించడం తప్పు అనేది సమాజంలో ఒక ముద్ర పడిపోయింది. నువ్వేం పీకకుండా ఎందుకు అనుమానిస్తాడు? మీరు చూపించడం మీరు చూపించడం ఎంత సహజమో చూసిన వాడికి ఫీలింగ్స్ రావడం కూడా అంతే సహజం. దాని మీద నా అభిప్రాయం ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ మగాడు మగాడిలాగా ఉండట్లేదండి. మనం చాలా ఇన్సిడెంట్స్లో చూసాము. లాంగ్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ చెప్తాను మీకు. ఫస్ట్ ఏంటంటే, ఒక ఆటో డ్రైవర్ని ఒక అమ్మాయి బాయ్ ఫ్రెండ్తో తిరిగి ఉండి, అంటే తను కాలక్షేపం చేసింది ఆ రోజంతా చేసి అమ్మాయి కనిపించట్లేదని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కంప్లైంట్ ఇస్తే తీరా ఆ ఆటో అతన్ని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళాడంటే ఇలాంటి విషయాల్లో ఆటో వాళ్ళని తీసుకెళ్తే పోలీసులు ఎంత దారుణంగా కొడతారంటే వాడు భార్య దగ్గర సంసారం చేయడానికి కూడా పనికిరాడు, ఆ రేంజ్లో కొడతారు. ఆ రేంజ్లో కొట్టిన తర్వాత మరుసటి రోజు సాయంత్రము ఆ అమ్మాయి కనిపించింది. కనిపించాక అంటే ఆ కనిపించకుండా పోయినంత వరకు మగజాతి అంతా కూడా ఏం పీకారంటే ఆడది కదా అనేసి, ఆడది కనిపించగానే అదే కలేజా సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆడది కనిపించగానే మగాడు, కత్తి కనిపించగానే దేవుడు అనేసి ఒక డైలాగ్ ఉంటుంది. ఆ విధంగా ఏంటంటే ఆ మగాళ్ళు ఈ మధ్య చూస్తున్నాను, అమ్మాయి సింపతి రైజ్ చేస్తే చాలు, సానుభూతి రైజ్ చేస్తే చాలు, విపరీతంగా అమ్మాయి అమ్మాయి కదా అనే పదం వినిపిస్తే చాలు విపరీతమైన సానుభూతి అయిపోయింది. అసలు అక్కడ ఒక అర్థం ఉండాలి కదా, సానుభూతి, అమ్మాయికి సానుభూతి చూపించాలి ఖచ్చితంగా, స్త్రీలను గౌరవించాలి. ఫస్ట్ అది స్త్రీనా కాదా ముందు తెలియాలి కదా. స్త్రీ స్త్రీలాగా ప్రవర్తిస్తేనే స్త్రీ. నీ ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకొని నేను సంక చూపిస్తా, నేను కింది చూపిస్తా, అది నా స్వాతంత్రం అంటే అది ఎలా స్త్రీ అవుద్ది అసలు? సో మగాడు ఫస్ట్ ఆడదాన్ని ఇష్టం వచ్చినట్టు సమర్థించడం మానేసి మగాడు మగాడిలా ఉండాలి. మగాడిలా ఉండడం అంటే ఆడదాన్ని భయపెట్టడం కాదు. భయపెట్టాల్సిన టైంలో భయపెట్టాలి, గౌరవం ఇవ్వాల్సిన టైంలో గౌరవం ఇవ్వాలి, అది. అంతేగాని సో నీకు ఈ ఫ్రీడమ్ ఇస్తా ఆ ఫ్రీడమ్ ఇస్తా అంటే ఆ ఫ్రీడమ్ ఆ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు, ఇప్పుడు ఫ్రీడమ్ ఇచ్చారు అమ్మాయిలకి, ఏం జరుగుతూ ఉంది? అత్యాచారాలు అనేవి ఎప్పుడు జరుగుతున్నాయి? నెలకో రెండు నెలలకో మూడు నెలలకో ఒకసారి అత్యాచారాల వార్తలు వింటున్నాం మనము. మనం వచ్చేసి అత్యాచారాల వార్తలు నెలకో రెండు నెలలకో మూడు నెలలకో వింటున్నాం. కానీ మొగుడిని చంపిన కేసు చూస్తే ప్రతిరోజు న్యూస్ పేపర్లో మొగుడిని చంపిన భార్య అనేది ప్రతిరోజు కనిపిస్తూ ఉంది, ప్రతిరోజు. అంటే భారతదేశము మనము అమ్మాయిల్ని దగ్గరుండి ఒక అంటే బ్రోతల్స్ లాగా తయారు చేస్తూ ఉన్నాం అందరినీ. కానీ నేను అనను, ఇప్పటికే ఒక ముప్పై శాతం అయిపోయారనమాట. ఓకే, ఏంటంటే అమ్మాయిలు బ్రోతల్స్ లాగా బిహేవ్ చేస్తాము అనేసి స్వేచ్ఛ అనే ఒక పాయింట్ తీసుకొని, స్వేచ్ఛ ఎందుకు ఇచ్చారు మీకు? ఎందుకు ఇచ్చారు? చదువుకోవడానికి ఇచ్చారు, మీ యొక్క ఆర్థిక స్వాతంత్రం కోసం ఇచ్చారు. నీ మొగుడిని నువ్వు వంద రూపాయలు అడగాలి, అడగాలి అంటే ఆ డబ్బు అనేది ఎవరైనా శాసిస్తుంది. అడగాలి అంటే నువ్వు తలదించాలి, ఆ అవసరం నీకు లేకుండా నువ్వు ఉద్యోగం చేసుకో, చదువుకో అనేసి ఇచ్చారు తప్ప చదువు పేరుతో నువ్వు వెళ్ళి తిరిగి ఎవడో ఆటో డ్రైవర్ మీద నిందేస్తే ఆ ఆటో డ్రైవర్ని తీసుకెళ్ళి పోలీసు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొడతారు. కాబట్టి ఆడపిల్ల కనిపించగానే ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే, ఆడది అనగానే సానుభూతి చూపించడం మానేసేయండి. అక్కడ ఒక అర్థం ఉంటే ఆడదానికి ఎంతైనా సానుభూతి చూపించండి. రెండో విషయం నేను చెప్పేది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్ అండి. ఇన్స్టాగ్రామ్లో నేను చూస్తున్నటువంటి విషయాలు, అబ్బాయిని అబ్బాయిగా కాకుండా చాలా అంటే అబ్బాయిని అబ్బాయే తయారు చేసుకుంటున్నాడు. మీరు ఎక్కడైనా గమనించండి,
చెప్పండి. చెప్పు. ఏ బ్రో, చెప్పు చెప్పు చెప్పండి.
మీరు ఎక్కడైనా గమనించండి, అమ్మాయిలంతా కూడా ఫేమస్ అయిపోవడానికి బట్టలు ఇప్పుతూ తిరుగుతూ ఉంటే అబ్బాయిలు ఏం చేస్తున్నారు అంటే, అంటే బట్టలు ఇప్పి తిరగడమైనా ఒక కష్టమే అనుకుందాం.
హ్మ్.
ఓకే, బట్టలు ఇప్పి డ్యాన్స్లు వేయడము ఇంకోటి ఇంకోటి ఒక కష్టం చేస్తున్నారు వాళ్ళు. ఓకే, అబ్బాయిలు ఏం చేస్తున్నారు అంటే ఆ కష్టం కూడా చేయట్లేదు, వాళ్ళకి లైకులు కొడుతూ బతుకుతున్నారు. ఇది ఎప్పుడైతే మానేస్తారో అప్పుడు సగానికి సగం అమ్మాయిలు కట్టడిగా ఉంటారు.
హ్మ్.
First thing. రెండో విషయం ఏంటి అంటే పేరెంట్స్. పేరెంట్స్ ఇప్పుడు ఇంతకుముందు ఏంటి అంటే పనికెళ్ళి, ఇంతకుముందు ఎక్కువ రైతాంగం మీద డిపెండ్ అయి ఉండేది భారతదేశం.
అవును.
రైతాంగం ఏంటి అంటే పొద్దున్నే వెళ్తే సాయంత్రం వరకు పని చేయాలి. ఇంట్లో అమ్మ నాన్న మాత్రమే చేస్తే సరిపోదు. ఒక పదేళ్ల వయసు వచ్చిందంటే ఆడపిల్ల కావచ్చు, మొడ మగపిల్లాడు కావచ్చు, వాళ్ళని కూడా పనికి తీసుకెళ్లే వాళ్ళు. పనిలో ఎప్పుడైతే నిమగ్నమవుతారో మనుషులు, వాళ్ళకి తప్పుడు ఆలోచనలు ఉండవు, ఈ ఇన్స్టాగ్రామ్లు ఉండవు, ఓయో రూమ్లు ఉండవు, ఇవన్నీ ఉండవు. సో అలా పనిలో ఉన్నప్పుడు చాలా అంటే మనం ఎప్పుడైతే వ్యవసాయం మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉండేవాళ్ళమో అప్పుడు భారతదేశం చాలా బాగుండేది. భారతదేశ సంస్కృతి ముఖ్యంగా అమ్మాయికి నిర్వచనం ఏదైతే ఉందో అది పర్ఫెక్ట్గా ఉండేది. అంటే అమ్మాయికి అమ్మాయిని యాక్చువల్గా మన దేశంలో వాక్ స్వేచ్ఛ అనేది ఎవరైతే ఇచ్చారో వాళ్ళని కొట్టాలండి చెప్పుతో. దానికి ఒక హద్దు పద్దు లేకుండా మాట్లాడడానికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ కూడా కొందరు చెడగొడుతున్నారు. ఇప్పుడు ఆర్జీవి గాడు ఉన్నాడు, వాడిని హీరోలాగా చూస్తున్నారు చాలా మంది.
అవును.
ఏంది వాడు చేసిన పని ఏంది? పది మందికి ఏమైనా అన్నం పెట్టాడా? పది మందికి ఏమైనా ఏ రోజైనా అన్నం పిలిచి పిలిచి అన్నం పెట్టాడా? వాడిని హీరోగా ఎందుకు చేస్తున్నారు అంటే నేను ఒక గలీజ్ పని చేసి దాన్ని గొప్పగా నేను చేస్తానని చెప్పుకోవడం కూడా హీరోయిజమేనా?
హ్మ్.
వాడు ఏం చేసినా వాడు చెప్తాడంట, దాన్ని ఓపెన్గా చెప్పుకోవడాన్ని హీరోయిజం అంటారంట. పది మందికి అన్నం పెడితే, పది మందికి సాయం చేస్తే ఎవరికైనా బాగుపడడానికి ఒక అంటే నువ్వు ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టి ఒక కంపెనీ పెట్టి ఎదిగి గొప్పగా ఎదిగి ఒకటికి దారి చూపిస్తే దాన్ని గొప్ప విషయం అంటారు. అంతే తప్ప ఇలాంటి నేను నేనైతే ఒకటే చెప్తానండి, ఆర్జీవి గాడు కావచ్చు, సందీప్ రెడ్డి వంగ గాడు కావచ్చు, పూరి జగన్నాథ్ గాడు కావచ్చు, ఇలాంటి నా కొడుకులంతా అంటే మేము ఓపెన్గా మాట్లాడతాము అనే నా కొడుకులంతా కూడా చీడ పురుగులే. అలాంటి వాళ్ళ వల్ల స్పాయిల్ అయిపోతుంది. రెండవ విషయం, ఈనాడు టీవీ మీద చాలా గౌరవం ఉంది. అంటే చాలా మందికి ఇప్పటికీ ఈనాడు ఈనాడు ఛానల్ అన్నా ఈనాడు పత్రిక అన్నా కూడా చాలా గౌరవం ఉంది. కానీ ఒక Jabardasth show millions of views వచ్చాయి.
అవును.
అందులో చేస్తున్నదంతా ఏంటండి? వాడి పిల్లం వీడితో పోయింది, వీడి పిల్లం వాడితో పోయింది, వీడు లేనప్పుడు వాడు దూరుతాడు, వాడు లేనప్పుడు వీడు దూరుతాడు. అదే కదా చెప్తున్నది. కొన్ని సంవత్సరాల తరబడి లక్షల మంది లైక్ చేసింది అవే వీడియోస్ కదా.
అవును.
ఇప్పుడు జరుగుతున్నది ఏంటి సమాజంలో? సమాజంలో జరుగుతున్నది ఏంటి? అదే కదా. లక్షల లక్షల మంది లైక్ చేసిన విషయమే జరుగుతుంది. ఇప్పుడు మేఘాలయ ఇన్సిడెంట్ కూడా కొత్తగా జరిగింది ఏమీ కాదు. రీసెంట్గా మనం గమనిస్తే ప్రతిరోజు నేను గమనిస్తున్నానండి, ప్రతిరోజు వార్తల్లో ఒక విషయం వస్తూనే, ఒక ఎక్కడో ఒక చోట న్యూస్ వస్తూనే ఉంది. భర్త అనేవాడిని చంపడం అనేది ఒక అలవోక పని అయిపోయింది. ఇప్పుడున్న చట్టాల ప్రకారం ఏంటంటే చంపేస్తాము, మూడు నెలలు రిమాండ్ ఉంటుంది, మూడు నెలల కల్లా బయటకు వస్తాము, ఎప్పుడో పదేళ్ళకి హీరింగ్ వస్తుంది కేసు, అప్పుడు శిక్ష పడచ్చు పడకపోవచ్చు. దీన్ని లైట్ తీసుకొని వాళ్ళ వాళ్ళు కూడా తప్పుడు సాక్ష్యం చెప్పొచ్చు, లేదా ఒక పది లక్షలు ఇస్తాము, ఇరవై లక్షలు ఇస్తాము, మనకు ఇష్టం వచ్చినట్టుగా జీవితం అనుభవించవచ్చు వాడిని చంపేస్తే అనేది. అయితే ఇక్కడ మేఘాలయ ఇన్సిడెంట్లో పర్టికులర్గా జరిగిన తప్పు ఏంటంటే, మీ అమ్మ నాన్న నీ పెళ్ళికి ఒప్పుకోలేదనుకో, ఏ అమ్మాయికైనా నేను చెప్పేది, మీ అమ్మ నాన్న మీ పెళ్ళికి ఒప్పుకోలేదనుకోండి, వాళ్ళు మిమ్మల్ని కనడం వాళ్ళు చేసిన తప్పు కాబట్టి ఆ తప్పుకు వాళ్ళని చంపేయండి. వాళ్ళని చంపేసి మీకు ఇష్టం వాడితో వచ్చినోడితో పోండి. అంతేగాని ఏ సంబంధం లేని వాడిని తీసుకొచ్చి ఇప్పుడు నిశ్చితార్థం జరుగుతుంది, పెళ్లి జరుగుతుంది, శోభనం జరుగుతుంది, ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు మీ అమ్మ మీ నాన్నలో నీ ఒక్క మాట ఎదిరించలేని మీరు ఎవరో కన్న బిడ్డని నిర్దాక్షిణ్యంగా మనుషులు పెట్టి చంపిస్తున్నారంటే ఇలాంటి వాళ్ళని ఫస్ట్ ఉరిదీయాలి.
అవును.
అత్యాచారం చేసిన వాళ్ళకి ఏ శిక్ష వేస్తారో అదే శిక్ష ఇంచు కూడా తగ్గకుండా ఇలాంటి వాళ్ళకి శిక్ష వేయాలి.
కంపల్సరీ.
ఖచ్చితంగా చట్టాలు రాకపోతే గనక ఇది మారదు. రెండో విషయం ఏంటి అంటే భర్తకు అనుమానం అనేది విషయం ఏంటంటే భర్త అనుమానిస్తున్నాడు అనుమానిస్తున్నాడు అనుమానించడం తప్పు అనేది సమాజంలో ఒక ముద్ర పడిపోయింది. నువ్వేం పీకకుండా ఎందుకు అనుమానిస్తాడు? నీ దారిన నువ్వు ఇంట్లో నువ్వు వంట చేసావు, భర్త వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉన్నావు, తర్వాత నీ దారిన ఇద్దరు కలిసిమెలిసి ఉన్నారనుకోండి, ఎందుకు అనుమానిస్తాడు?
అవును.
నువ్వేదో ఒకటి చేస్తేనే అనుమానిస్తాడు. కాబట్టి ఆ భర్త అనుమానిస్తున్నాడు అనే విషయాన్ని పక్కన పెట్టేసి దానికి ఒక కారణం ఉందా లేదా అనేది కూడా సమాజం యాక్సెప్ట్ చేస్తేనే అప్పుడు చాలా మంది భర్తలు అనేవాళ్ళు మనశ్శాంతిగా బ్రతుకుతారు.
హ్మ్.
అంతేగాని ఆడపిల్లకు స్వేచ్ఛ అనే పేరుతో ఇప్పుడు విచ్చలవిడి స్వేచ్ఛ అనే పదము విచ్చలవిడితనం కిందికి వచ్చేసింది ఆల్రెడీ.
ఫేమస్ కావడానికి గూడా చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు అమ్మాయిలు. దాన్నెట్లా చూడొచ్చు? అంటే ఆహ్, చెడు చెడుగా దాన్నేమంటారు? డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తున్నారు.
చూడండి, ఇప్పుడు నేను ఒక మగాడిగా చెప్తున్నానండి, మొహమాటం లేకుండా నిర్మోహమాటంగా జరుగుతున్న విషయం చెప్తున్నాను. ఒక మగాడిగా చెప్తున్నా, ఇది ఖచ్చితంగా ఏమాత్రం కట్ చేయకుండా వేసేయండి, అందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఒక దేవుడి దర్శనానికి ఒక గుడికి వెళ్ళాను. దర్శనం అంతా ప్రశాంతంగా చేసుకొని వచ్చాను. ప్రశాంతంగా చేసుకొని బయటకు వచ్చాను. బయటకు వచ్చేసరికి ఒక అమ్మాయి ఇక్కడ వరకు డ్రెస్ చేసుకొని బొడ్డు కనిపించేలాగా డ్రెస్ వేసుకొని ఉంది డ్రెస్ వేసుకొని ఉంది ఇప్పుడు ఒక మగాడు ఆడదాని అనుమతి లేకుండా దాన్ని తాకితే జంతువు అంటారు కదా, ఇది జంతువుల జంతువులు ఏంటి?
ఓకే. ఓకే.
జంతువులు బట్టలు లేకుండా తిరుగుతాయి. ఇప్పుడు బట్టలు లేకుండా తిరిగే దీంట్లోనే ఏమంటారు? వీళ్ళని ఏమంటారు? బట్టలు లేకుండా తిరిగే ఆడది కూడా, బట్టలు తగ్గించుకొని వేసుకొని తిరిగే ఆడది కూడా జంతువే. కాబట్టి ఖచ్చితంగా ఆ జంతువుల్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి, బట్టలు నీట్గా వేసుకోవాలి. మొన్న ఇంటర్వ్యూలో ఒకటి చూశాను, అదేమో సంకలు కనిపించేలా బట్టలు వేసుకోవడం తప్పు కాదంటుంది.
హ్మ్.
అలా ఎవరైనా అడిగితే వాళ్ళ నాన్న అడిగాడు, ఆ అమ్మాయి సంకలు కనిపించేలా బట్టలు వేసుకుంటే పరువు పోతుంది అని అంటే దానికి సమాధానంగా నీ పరువు అమ్మాయి సంకలో ఉందా అని సటైర్ వేస్తుంది అది.
<chuckles> ఆ!
అంటే ఇప్పుడు ఈరోజు సంక చూపి సంక చూపించడం తప్పు కాదంటున్నావు, రేపు ఇంకోటి చూపించి నీ పరువు అక్కడుందా అంటావు. అసలు ఎక్కడికి తీసుకెళ్తున్నారండి? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఆడదానికి స్వేచ్ఛనా ఇది విచ్చలవిడితనమా?
హ్మ్.
అడిగేవాడే లేడా అసలు? రాజకీయ నాయకులు ఎందుకు దీనిపైన చట్టాలు తీసుకురావట్లేదు అంటే ఆడవాళ్ళంతా ఒక కేటగిరీగా మారిపోయేసి ఓట్లు వేయరేమో అనే భయంతో, లేదంటే ఇది ఆల్రెడీ హద్దు దాటిపోయింది. ఆడదానికి ఇచ్చిన స్వేచ్ఛ హద్దు దాటిపోయిందని తెలుస్తూ ఉంది. ప్రతిరోజు ఒక మొగుణ్ణి చంపిన అమ్మాయి కనిపిస్తూనే ఉంది అక్రమ సంబంధాలతో.
హ్మ్.
కాబట్టి దీన్ని అరికట్టాలి అంటే ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే, అమ్మాయికి ఇచ్చిన స్వేచ్ఛలో కటింగ్ ఉండాలి. తర్వాత మగాడు అమ్మాయి మీద చూపించే సానుభూతి ఏదైతే ఉందో అది కూడా కట్ చేసేసేయాలి. అమ్మాయి ఇన్సిడెంట్ అనగానే అది ఎవడో బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోతే అక్కడికి తీసుకెళ్ళిన ఆటో డ్రైవర్ పాపం తెలియక డ్రాప్ చేసిన ఆటో డ్రైవర్ని కొట్టే పరిస్థితిలో ఉన్నారు అంటే, అప్పటి వరకు మగాడు అయ్యో పాపం అమ్మాయి ఏమైపోయిందో అంటున్నాడు అంటే, అమ్మాయి అమ్మాయిలు అమాయకంగా లేరు ఇంతకు ముందులాగా, ఉంటే సానుభూతి చూపించాలి, బరి తెగించి ఉన్నారు.
హ్మ్.
అలాంటప్పుడు పూర్తి విషయం తెలుసుకొని అమ్మాయి మీద సానుభూతి చూపించండి. తర్వాత ఫేమస్ అయిపోవడానికి బట్టలు ఇప్పి తిరుగుతున్న వాళ్ళ గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఒక అబ్బాయిగా ఎవడైనా సరే ప్రతి ఒక్కడికి ఇప్పుడు ఒక ఇంటర్ కోర్స్ అనేది, ఒక సెక్స్ అనేది ఎలా జరుగుతుంది? ఇద్దరి యొక్క పరస్పరం పరస్పరం ఒక మూడ్లోకి వెళ్ళిపోయిన తర్వాతే జరుగుతుంది. అది ఎలా వస్తుంది? కొన్ని స్పర్శల ద్వారానో కొన్ని విజన్ ద్వారానో వస్తుంది. అలాంటి విజన్స్ అన్ని పబ్లిక్గా చూపించి అది తప్పు కాదంటే ఎలా ఒప్పుకుంటారు అసలు?
హ్మ్.
అలాంటివన్నీ చూపించి మా బాడీ మా ఇష్టం అంటే ఎలా ఒప్పుకుంటారండి? మీరు చూపించడం మీరు చూపించడం ఎంత సహజమో చూసిన వాడికి ఫీలింగ్స్ రావడం కూడా అంతే సహజం.
హ్మ్.
కాబట్టి రెండు తప్పులే. మీరు చూపించడం తప్పే, ఇక్కడ కాని వాళ్ళపైన ఫీలింగ్స్ రావడం ఎంత తప్పో మీరు చూపించడం కూడా అంతే తప్పే. ఆ విషయాన్ని హైలైట్ చేస్తూ ఖచ్చితంగా అమ్మాయిల డ్రెస్సింగ్ సెన్స్ దగ్గర నుంచి అమ్మాయిలకి కామన్ సెన్స్ వచ్చేలాగా ప్రతి ఒక్కటి. రెండో విషయం వచ్చేసి, నన్ను అడిగితే సెల్ ఫోన్లు ఒక సర్టెన్ ఏజ్ వరకు పద్దెనిమిది లేదా ఇరవై ఏళ్ళకి ఎవరికైనా సరే ఆలోచనలో ఒక మెచ్యూరిటీ అనేది వస్తుంది.
అవును.
అంతకుముందు దారి తప్పితే ఆ తర్వాత ఇంకా మెచ్యూరిటీ ఉండదు. ముప్పై ఏళ్ళు వచ్చినా నలభై ఏళ్ళు వచ్చినా కూడా మొక్కై వంగనిది మానై వంగునా అనేసి ఇలా వంకరగా ఒక మొక్క పెరిగింది అనుకోండి, అది ఇంకా ఎప్పటికీ వంకరగానే ఉంటుంది. అదే చిన్నప్పుడే మనం స్ట్రైట్ ఇలా చేసామనుకోండి స్ట్రైట్గా అవుతుంది. కాబట్టి పద్దెనిమిది ఇరవై ఏళ్ళ వరకు పేరెంట్స్ ఏంటి అంటే స్వేచ్ఛ పేరుతో ఇప్పుడు మనం చూస్తున్నాం పదమూడేళ్ల పిల్లల్ని కూడా, పిల్లాన్ని కానీ ఆడపిల్లని కానీ ఇద్దరిని సెల్ ఫోన్లు వాడుతుంటే పేరెంట్స్ అడగలేకపోతున్నారు. ఇంకా అదే తప్పు. ఈరోజు నీ కూతురు దా దాని భర్తను చంపేసింది అంటే దానికి పునాది ఎక్కడ పడింది? నువ్వు ఇచ్చిన స్వేచ్ఛ దగ్గరనే పడింది.
హ్మ్.
స్వేచ్ఛ ఇవ్వటానికి ఒక వయసు ఉంటుంది, వాళ్లకు వాళ్ళు సొంతంగా డిసైడ్ చేసుకోగల ఒక వయసు ఉంటుంది. ఆ వయసు వచ్చేంత వరకు స్వేచ్ఛ ఇవ్వకూడదు. రెండో విషయం వచ్చేసి, ఎక్కడైనా టీచర్లు కొడితే చిన్న దెబ్బేసినా కూడా దాన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు. మానవ హక్కులంట. మేము కొట్టించుకోలేదా? మమ్మల్ని కొట్టలేదా మా టీచర్లు?
అవును.
సో అది పశువుని పశువుని బాదినట్టు బాదితే, దానికి అర్థం అర్థం లేకుండా బాదితే అడగాలి తప్ప, టీచర్లు భయం పెట్టడానికి వేసే దెబ్బ ఏదైతే ఉంటుందో అదే మీ బిడ్డకి భవిష్యత్తు. అది గుర్తుంచుకొని పేరెంట్స్ అందరూ కూడా ఈ చేతుల పైన ఏదో భయం ఉండడం కోసం కొడితే క్వశ్చన్ చేయటం అనేది చాలా పెద్ద తప్పు. టీచర్ల భయం అదే. గురుదేవోభవ, అదే ఆచార్య దేవోభవ, గురుదేవోభవ, తర్వాత తల్లిదండ్రులు కూడా దైవ దైవ సమానులు అంటారు. సో దేవుళ్ళలాగా వీళ్ళందరూ కూడా ఒక సర్టెన్ ఏజ్ వరకు అందరినీ కాపాడుకోవాలి.
సో, ఫైనల్‌గా చెప్పండి. పెళ్లి చేసుకుందామనే అబ్బాయిలకు గాని, అమ్మాయిలకు గాని మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? అంటే ఇలాంటి ఇష్యూస్ కాకుండా ఉండాలంటే?
పెళ్లి చేసుకుందాం అనుకునే అమ్మాయిలకి ఫస్ట్ నేను చెప్పేది ఏంటి అంటే, మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, మీ ఇంట్లో వాళ్ళని అంటే ఇప్పుడు ఎవరో కన్నబిడ్డని వేసేయడం కంటే మీ ఇంట్లో వాళ్ళని వేసేయండి. నేను నేను చెప్పేది అదే.
హ్మ్.
అమ్మాయిలకి డైరెక్ట్గా ఎవరో కన్నబిడ్డ ఇప్పుడు ఒప్పుకుంది ఎవరు? నువ్వు ఒకరిని ఇష్టపడ్డావు, ఒప్పుకుంది ఎవరు? మీ అమ్మ నాన్న.
అవును.
ఇష్టపడ్డం నీ తప్పో కాదో నీకే తెలియాలి, ఒప్పుకోకపోవడము వాళ్ళ తప్పో కాదో వాళ్ళకే తెలియాలి. ఏ సంబంధం లేని ఒక బకరాగాని తీసుకొచ్చి చిరునవ్వులతో నీట్గా పెళ్లిలో ఫోటోల్లో చిరునవ్వులతో ఉన్నారు, నిశ్చితార్థంతో చిరునవ్వులతో ఉన్నారు, హనీమూన్ కని తీసుకెళ్ళి లేపేస్తే ఎవరో కన్న బిడ్డ ఎందుకు సఫర్ అవ్వాలి మీ మీ వల్ల?
అవును.
అదేదో మీ అమ్మ నాన్నని లేపేయండి, లేదంటే కనుక ప్రేమించడం నీ తప్పు అనేసి నువ్వు చచ్చిపో. అంతేగాని ఇన్వాల్వ్మెంట్ లేని, ఏ సంబంధం లేని మూడో వ్యక్తిని తీసుకొచ్చి బక్రాన్ చేయడానికి ఇది సమా ఇది సినిమా కాదు, సమాజము. మనుషుల్లాగా బ్రతకండి. మీ మీ అమ్మ నాన్న ఒప్పుకోకపోతే మీరు చచ్చిపోండి, లేదంటే వాళ్ళని చంపేసి మీకు ఇష్టం వచ్చిన వానితో వెళ్ళిపోండి. మధ్యలో వచ్చిన వాడిని మాత్రం చంపేయకండి. అది నేను చెప్పేది.
ఓకేనా. Thank you.
ఇంకా అబ్బాయిలకంటారా, అబ్బాయిలకి మనం చెప్పడానికి ఏమీ లేదండి. అబ్బాయిలు ఏమీ భార్యల్ని చంపట్లేదు. భార్యల్ని చంపడం అనేది ఎక్కడో ఎవడో సైకో అంటే సమాజం అన్న తర్వాత మనం చూస్తే ప్రతిరోజు వార్తల్లో భర్తను చంపిన భార్యనే కనిపిస్తూ ఉంది కాబట్టి చెప్తున్నాను, మీకు ఇష్టం వచ్చిన వాడితోనే ఉండండి. ఇంకా మిమ్మల్ని ఆపే వాళ్ళు ఎవరు లేరు, మీకు అన్ని హక్కులు ఇచ్చారు. కానీ ఇలా చంపకండి. మీ అమ్మ నాన్నని చంపేయండి. ఒకవేళ మీ ఇష్టాన్ని వాళ్ళు ఒప్పుకోకపోతే మీ అమ్మ నాన్నని చంపండి, ఎవరో కన్న బిడ్డను చంపకండి. అది నేను చెప్పేది.